హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే ఒక స్పెషల్ చూపించబోతున్నాను. మాక్సిమం మీకు తెలియదు అనేసి అనుకుంటున్నాను. ఇంకా నేను చూపిస్తున్న వచ్చేసి మామిడి కొక్కులు అనమాట. అదేనండి, మామిడి చెట్ల కింద కానీ లేదంటే పైన కొమ్మల మీద కానీ వస్తాయన్నమాట ఈ కొక్కులు. కొత్త తోట చేస్తున్నాం కదా, అక్కడైతే చాలా పెద్ద మామిడి చెట్టు ఎండిపోయింది ఉందన్నమాట. ఇంకా దానిపైన చాలా ఉన్నాయంట, కానీ దాని కింద మాత్రం మూడే మూడు కొక్కులు దొరికాయి. ఇంకా అవి వచ్చేసి తెచ్చి అక్కడ పెట్టేసి ఉన్నారు గట్టు మీద. ఏంటా అని చూస్తే ఇవి. ఇంకా ఇంత కొంచెంతో ఏం చేయాలని ఆలోచించి పొట్లం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఆకులు వచ్చేసి లేత ఆకులు అయిపోయి ముదురు ఆకులు అయితే బాగుంటది. ఇంకా ఉప్పు కారం నూనె వేసి మిక్స్ చేసేసి ఇలా పొట్లం కట్టేసుకోవడమే. మనం తినే చికెన్ మటన్ కూడా పనికిరాదు, దీని టేస్ట్ అంత బాగుంటది అనమాట. కానీ ఎక్కువగా దొరకవు, దొరికితే మాత్రం అదృష్టమే. ఇంకా నేనైతే పొట్లం కట్టేసి మంటలోనైతే పెట్టాను. ఇది ఏమైందంటే చెప్పాను కదా లేత ఆకులని, ఆకులు కింద నుండి బాగా కాలిపోయి కొంచెం పొయ్యిలోనే పడిపోయింది అనమాట. ఇంకా ఉన్న కొంచెంలో మా మామయ్యకో ముక్క మా లాస్యకో రెక్క చొప్పున అలా తినేసాము. టేస్ట్ అయితే అబ్బబ్బా, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, తినకపోతే ట్రై చేయండి.